వరంగల్ నాయకత్వం బీఆర్ఎస్ జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live B R S, long live, long live, long live, long live, long live. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కృష్ణరావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. అమర హై మాణిక్ రెడ్డి, అమర హై పులికృష్ణయ్య, అమర హై బక్కన్న. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. జై తెలంగాణ.
కాంతన్న నాయకత్వం, కాంతన్న నాయకత్వం.
తెలంగాణ అభివృద్ధికి బాటలు పడ్డ రోజు, తెలంగాణ రాష్ట్ర సాధనకు అకుంఠిత దీక్షతో మొదలైన ఉద్యమానికి బాటలు పడ్డ రోజు ఈరోజు. ఈరోజు తెలంగాణ సమాజం ఈ దినాన్ని ఎప్పటికి కూడా మరవదు. భారత స్వాతంత్రంలో ఎట్లాగైతే అనేక ఘట్టాలు ఉన్నాయో, బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి చేయడానికి, తెలంగాణను కూడా పరాయి పాలన నుంచి విముక్తి చేయడానికి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించాలని చెప్పి ఒక గట్టి పట్టుదలతోని పార్టీ ఏర్పడ్డ రోజు ఈరోజు. ఈ రోజు నుంచి కరెక్ట్గా ఇరవై సంవత్సరాల క్రితం మొదలైన ఉద్యమ పార్టీ తెలంగాణ సాధించేంత వరకు, సాధించిన తెలంగాణను పునర్నిర్మాణంలో దేశంలోని అగ్రస్థానంలో ఉంచేంత వరకు వెనుదిరగని పార్టీ కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఆ పార్టీ సభ్యులందరికీ, వ్యవస్థాపక సభ్యులందరికీ, ఆ పార్టీలో కొనసాగుతున్న సభ్యులందరికీ, నాయకులందరికీ కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే అనేక మంది, వందలాది మంది బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటులో తమ శ్రమను పోసి, తమ రక్తాన్ని ధారపోసి, తమ కుటుంబాలని కూడా వదిలేసి ఉద్యమం కోసం బీఆర్ఎస్ కలిసి వచ్చిన అనేక మంది, వేలాది మంది కూడా అమరులయ్యారు. మా నియోజకవర్గంలో కూడా అటువంటి అనేక మంది అమరులయ్యారు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున జోహార్లు అర్పిస్తున్నాను. మా నియోజకవర్గంలో నాకు బాగా గుర్తు, బక్కన్నని రేగోడ్లో ఇటుకల ఒక అప్పుడు యువకుడైనా టీఆర్ఎస్ పెట్టినప్పుడు ఇరవై ఐదేళ్ల కింద ఆ కేసీఆర్ సమావేశానికి హాజరై ట్యాంక్ బండ్ మీద తెలంగాణ వచ్చేంత వరకు నేను చెప్పులు ధరించను అని చెప్పి ఆ చెప్పుల్ని ట్యాంక్ బండ్ మీద వదిలేసి వచ్చిండు బక్కన్న. పాపం తెలంగాణ వచ్చే సంవత్సరం ముందు చనిపోయిండు ఆయన. అటువంటి అనేక మంది మన దగ్గర ఉన్నారు. పులి కృష్ణయ్య గారు కావచ్చు, మన పట్టణంలో ఉన్న అనేక మంది కావచ్చు, ఇప్పటికీ శంకరయ్య, మన నాగభూషణ్ కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు. నేను పేర్లు చాలా మందికి చెప్పలేను, కానీ వాళ్ళందరూ ఈ స్థాయిలో నిలబడింది అని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మనందరం గర్వించదగ్గ రోజు ఈరోజు. ఇదే స్ఫూర్తితోని ఇంకా భవిష్యత్తులో తెలంగాణ పునర్నిర్మాణానికి మనందరం కూడా పాటుపడదాం. ఏదైతే ఇప్పుడు మళ్ళీ తెలంగాణ పరాయి పాలన చేతిలోకి పోయేటట్లు ఉన్నదో, ఏదైతే మళ్ళీ తెలంగాణ అస్తిత్వానికి ఇప్పుడు భంగం కలిగే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందో, ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ఇరవై ఆరు సందర్భంగా, ఇరవై ఐదేళ్ల రజతోత్సవ సందర్భంగా మనం మళ్ళీ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే ఒక నినాదాన్ని తీసుకుందామని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గం నుంచి కూడా, ఎందుకంటే ఇక్కడ చాలా దూరం కనుక మేము మాకు ఇచ్చిన టార్గెట్ మూడు వేల మంది అయినప్పటికీ దాదాపు నాలుగు వేల మంది పైగా మేము ఈరోజు ముఖ్య కార్యకర్తలు సభకు వెళ్తున్నాం. మా కార్యకర్తలు అందరితో కలిసి వెళ్తున్నాం. అందరికీ కూడా క్షేమంగా వెళ్ళి అందరం కూడా మంచిగా అదే క్షేమంగా రావాలని చెప్పి నేను కాంక్షిస్తూ, అందరికీ మరోసారి రజతోత్సవ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ఒక అద్భుతమైన లక్ష్యంతో ఒక విజన్తో నడిపిస్తున్న మా కేసీఆర్ గారు కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కార్యకర్తలను కూడా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
వరంగల్ చలో వరంగల్, చలో వరంగల్, జై తెలంగాణ. క్రాంతన్న నాయకత్వం, క్రాంతన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం.